మీరు మమ్మల్ని కలిసినందుకు thank you madam. Hi friends, బాగున్నారా?
అగో చిట్టికి హాయ్ చెప్పు. హాయ్.
మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను వేసుకున్న dress వచ్చేసి మన చెర్రి వాళ్ళ fan ఇచ్చారు. ఈ ఒక్క డ్రెస్సే కాదు, ఇంకా అందరికి కూడా మాకు గిఫ్ట్లు పెట్టడం జరిగింది. అవి
నేను తీసుకెళ్ళి పాప. ఈ saree కూడా తనే ఇవ్వడం జరిగింది. ఇంకా చూపిస్తాను. మా అత్తమ్మ గారికి పెట్టమని ఈ saree ఇచ్చారు. మా మామయ్య గారికి షాలు కప్పమని చెప్పారు. ఇది మా మామయ్య గారికి ఇష్టమైన గాడ్ అని ఇచ్చారు చెర్రీ గిఫ్ట్. ఇవి కూడా చెర్రీకి గిఫ్టే ఇచ్చారు. దేవుని ఇగో డాడీ చూపించు, డాడీ ఇగో శ్రీకృష్ణుని చూపించు, అగో అటు చూపించు, గిట్లా చూపించా.
జూమ్ చేయదాన్ని.
పట్టుకో డాడీ.
ఇవన్నీ కూడా మేము Hyderabad వెళ్తే అక్కడ మాకు అనుకోకుండా మేము వస్తున్నామని చెప్పేసి తెలుసుకొని మాకు ఇక్కడ Uppal దగ్గర మా కోసం ఒక 2 గంటలు వెయిట్ చేసి ఈ గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. Thank you madam, thank you so much.
Thank you madam, thank you అమ్మమ్మ.
అలాగే ఈ బిస్కెట్ ప్యాకెట్ వచ్చేసి ఈ చెర్రీకి గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. అది మాకు చెర్రీకి ఇప్పించడం జరిగింది. Thank you madam.
Thank you madam, thank you so much madam.
Biscuit packet, ఈ బిస్కెట్ ప్యాకెట్ చెర్రీ వాళ్ళ fan మమ్మల్ని బస్సులో వస్తూ ఉంటుంటే చూసి గుర్తుపట్టి మాకు చాలాసేపు మాట్లాడి చాలా బాగుంటాయి మీ వీడియోస్ అని చెప్పడం జరిగింది. మాకు చాలా సంతోషం అనిపించింది. మమ్మల్ని గుర్తుపడుతున్నారు అంటే మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ మేము బస్సులో ఉండగానే ఈ వాళ్ళ బ్రదర్కి కాల్ చేసి ఆ మేడం గారు చెర్రీకి మాకు ఈ surprise ఇవ్వడం జరిగింది. బిస్కెట్ చెర్రీకి ఇప్పించి surprise చేశారు. Thank you madam. Hi friends, ఈరోజు చెర్రీ వాళ్ళ fan వచ్చేసి మనకు Uppal లో కలవడం జరిగింది. మనకు Hyderabad లో కొంచెం పని మీద వస్తా అంటే Uppal లో ఒక 2 గంటలు మన కోసం వెయిట్ చేసి Uppal బస్ స్టాండ్లో మనల్ని కలిసి చెర్రీకి మరియు చిన్నికి, నాకు మరియు మా మేడం గారికి గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. చాలా thank you madam. మీరు మా కోసం ఇంత శ్రమపడి ఇంత వర్షంలో మా కోసం వెయిట్ చేస్తూ ఒక 2 గంటలు మా కోసం వెయిట్ చేశారు. చాలా thank you madam.
నీకు కూడా నీకు కూడా పంపిస్తా.
అమ్మమ్మ అమ్మమ్మ అమ్మ పెట్టు, అమ్మమ్మ.
Thank you. అటు చూడు, అటు చూడు. దాంట్లో ఏమున్నాడు తెలుసా? పిల్లలు కృష్ణుడు ఉన్నాడు. మేడం ఇవన్నీ ఎందుకు తెచ్చిరండి? ఇది గురువాయూర్ Krishna. విన్నావో లేదో, గురువాయూరప్ప అది.
జేజమ్మకు డాడీ, జేజమ్మకు
ఇలా పెట్టుకోవాలి వీడియోలు అన్ని కనిపించాలా?
ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు,
అమ్మ పెట్టు,
అమ్మమ్మ ఉమ్మ పెట్టు,
నువ్వు తయారైంది, తయారైనావా?
జేజమ్మకు, జేజమ్మకు.
అన్ని మర్చిపోతావని భయం. కవర్లు వేసుకొని రెడీ చేసి పెట్టినా నేను. ఇలా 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 వీడియో తీస్తుంది
అక్క
అదే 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 అక్కడ చూడు, అత్తమ్మ చూడు, అత్తమ్మ చూడు,
అక్క
ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు, ఇచ్చిన కదా. Thank you. బాగుందా? బాగుందా? సూపర్ ఉందా? పాపం ఇంటికి వచ్చే ఇచ్చేది ఇది మొత్తం గోల గోల ఉంది. అదే అనుకున్నా. నీకు ఇది బ్యాగ్ పంపిస్తా. మంచి మద్రాసు పట్టు చీర పెట్టినా అది ఇష్టమే లేదు, తెస్తుంది. వర్షంలో తడిసిపోతుందని కవర్లు వేసుకుని వచ్చిన. ఇది సార్కి.
మీకేనంట.
ఇంటికి వస్తా రేపు. ఆషాఢం మాకు ఇంకా ఆషాఢం ఉంది,
ఆగస్ట్ 6 వరకు కదా మేము.
నాకుంది, మమ్మీలకు ఉంది. రేపు ఇంటికి వస్తే పెట్టేది, ఇంటికి రాలేదు కదా పాపం అని.
ఇవన్నీ మేడం.
అయ్యో మీరు ఎందుకు తెచ్చారు మేము?
పర్వాలేదు, బ్లౌజ్ ఇది పర్వాలేదు, కుట్టుకో, ఉట్టిగా ఇవ్వకూడదు అనేసి బ్లౌజ్ మీద పెట్టి
ఓకే ఓకే పెట్టండి మేడం, ఏం పర్లేదు పెట్టండి.
పెట్టాలా?
పెట్టండి, ఏం పర్లేదు మేడం. మీరు అసలు మమ్మల్ని చెర్రీని చెర్రీని చూడనీకి వస్తారు అనుకున్నాం కానీ మీరు
ఇంట్లో వస్తే పాపం పెట్టేది చెర్రీ వల్లనే, చెర్రీ వల్లనే.
అసలు మిమ్మల్ని మీట్ అవ్వకపోదాం మేము. చెర్రీ ఇక్కడ చూడుచున్నారు.
చెర్రీ చూడు, అక్కడ అత్తమ్మని చూడు, అక్క ఇది
చెర్రీ అక్క మన అక్క చూడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
బాగుందా?
సూపర్ ఉంది మేడం.
మాకు చాలా సరే మద్రాసు నుంచి తెప్పించిన చెర్రీ అంత ఇది అమ్మ పార్టీకి, మీ పార్టీకి తీసి
ఓకే మేడం, ఓకే మేడం.
తప్పకుండా చేయి, నేను పంపిస్తాను.
అమ్మమ్మ అమ్మమ్మ చెర్రీ నువ్వు కూడా ఒకసారి పో అమ్మమ్మ దగ్గర.
అది అత్తమ్మ చూడు, అక్క అక్క చూడు, అక్క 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 చూడు, అక్క వచ్చింది చూడు, అక్క చూడు, డాడీ దగ్గర కూడా పోవా?
ఈ మేడం గారు మా ఫ్యామిలీ అందరికి కూడా, నాన్నకు, అమ్మకు, నాకు, చెర్రికి, చెర్రి వాళ్ళ అమ్మకు అందరికీ బట్టలు తీసుకోవడం జరిగింది. బట్టలు తీసుకుని మేడం వద్దు అంటే కూడా తీసుకోండి అని చెప్పేసి ఇచ్చారు. వీరికి చాలా thank you. అలాగే ఇంకొకరు మన సబ్స్క్రైబర్, మన చెర్రి వీడియోలు చాలా బాగా ఉంటాయని చెప్పేసి బస్సులో కలిశారు ఒకరు. హన్మకొండ వాళ్ళది, warangal junior assistant గా వర్క్ చేస్తున్నారంట. మనకు warangal లో ఉంటారంట వాళ్ళు. వాళ్ళు కూడా చెర్రికి కొన్ని గిఫ్ట్లు ఇచ్చారు. బస్సులో ఉండగానే వాళ్ళ తమ్మునికి చెప్పి హన్మకొండ బస్ స్టాండ్లో కొనిపించి ఇప్పించారు. వచ్చేటప్పుడు చీకటి పడింది, వాళ్ళతో ఫోటో కూడా తీసుకోలేకుండా ఉన్నాము. చెర్రీ నిద్రపోయాడు అప్పటికే. Thank you madam. చీకటి పడడం వల్ల వీడియో తీసుకోలేదు, సారీ. Thank you madam. మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు.